సారాంశాల్లో మెయిన్ ఎసెన్స్ ఏంటంటే అద్వైతం. అది శంకర్ల వారి యొక్క అద్వైత తత్వం. జీవాత్మ పరమాత్మ రెండు ఒక్కటే. దానిని చెప్పడానికి మహానుభావుడు ఆది శంకరాచార్యుల వారు చేసినటువంటి కృషి అద్భుతం. ఉపనిషత్తులు ఉపనిషత్తులు మనం చెప్పానే నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత వ్యాసుడు వారి విరచితం కదా. వీటిని ప్రస్థానత్రయం అంటారండి. భారతీయ ఆధ్యాత్మిక సాహిత్యంలో అద్భుతం ప్రస్థానత్రయం. ఈ ప్రస్థానత్రయం అనే పేరుతో వీటికి వ్యాఖ్యానాలు చెప్పేశారు శంకర్ల వారు. అద్భుతమైన వ్యాఖ్యానాలు చెప్పారు. ఆ వ్యాఖ్యానాలే మనం ఇప్పుడు ఈ ప్రస్థానత్రయంకి శంకర్ల వారు చెప్పిన వ్యాఖ్యానాలే మన పండితోత్తములు చదువుకుని సరళంగా అందిస్తే నా బోటి వారు చదువుకుని మీకు చెప్తున్నాం. ఇంతమందికి మూలాధారమైనటువంటి ఆధ్యాత్మిక విద్య. భారతదేశంలో శంకరాచార్యుల వారికి ముందు వచ్చిన తత్వాలు, తాత్విక ధోరణులన్నీ జీవుడు, దేవుడు, ప్రకృతి వేరు వేరు అన్నాయి. ఏమన్నాయి? జీవుడు వేరు, దేవుడు వేరు, ప్రకృతి వేరు అన్నాయి. శంకరాచార్యులకు ముందు వచ్చినటువంటి జీ జీవుడు అంటే మనం, దేవుడు నడిపేవాడు, ఈ మధ్యలో ఉండేది ప్రకృతి. ఈ మూడు వేరు వేరు అని చెప్పాయి. కాదు, ఈ మూడు ఒకటే. ఒకదానితో ఒకటి అంతర్లీనమై శక్తివంతమై ఉంటాయి అని చెప్పేది అద్వైత శాస్త్రం. ఆ అద్వైత శాస్త్రాన్ని ఆది శంకరాచార్యుల వారు తన యొక్క అతి తక్కువ తక్కువ జీవిత కాలంలో, ఎందుకంటే శంకర్ల వారు చాలా వేగంగా తనువు చాలించారు, మోక్షం సిద్ధించారని మనం చెప్పుకున్నాం కదా అది. కాబట్టి తక్కువ కాలంలోనే శంకర్ల వారు తనువు చాలించారు.
ర- ఉమ్, ఉమ్, అవుతుంది సార్. కట్ అయిపోయింది. ఉమ్.
ఇది ఎందుకు మీకు గీశానంటే ఆది శంకరాచార్యుల వారు అఖండ భారతదేశాన్ని ప్రభావితం చేశారని చెప్పడానికి కోసం. ఓకేనా? అఖండ భారతదేశాన్ని ప్రభావితం చేశారు. అయితే శంకర విజయం అనే గ్రంథంలో శంకర విజయం శంకర విజయం అనే గ్రంథంలో శంకరాచార్యుల వారి యొక్క జీవితాన్ని అంతటిని కూడా మనం చూడొచ్చు. అయితే పద్నాలుగవ శతాబ్దానికి చెందిన మాధవీయ శంకర విజయం, మాధవుడి చే రచింపబడిన మాధవీయ శంకర విజయంలో మనకేం చెప్పారు? పదిహేను పదిహేడు శతాబ్దాల మధ్య కాలానికి చెందిన చిద్విలాసుడు రచించిన చిద్విలాస శంకర విజయం, కేరళ కేరళీయ శంకర విజయం, ఇవన్నీ కూడా శంకరుని యొక్క జీవితాలు జీవిత చరిత్ర తెలియజేసే ఆధారాలు మనకి. మాధవీయ శంకర విజయం, చిద్విలాస శంకర విజయం, కేరళీయ శంకర విజయం, ఈ మూడు పుస్తకాల వల్ల, ఏ ఏ పుస్తకాల వల్ల జగద్గురువు ఆది శంకరాచార్య యొక్క జీవిత చరిత్ర మనకి లభ్యమవుతుంది? మాధవీయ శంకర విజయం ఒకటి, చిద్విలాస శంకర విజయం ఒకటి, కేరళీయ శంకర విజయం ఒకటి. వీటి వల్ల మహోన్నతమైనటువంటి గొప్పదైన మేధో సంపత్తి గలగ సమకాలికులలో ఎవరు సరిపోల్చడానికి కూడా, సమకాలికులు ఏమిటి నేటికి కూడా సరిపోల్చ పోల్చడానికి వీల్లేనంత మహో మహోన్నతమైనటువంటి మేధోమూర్తి శంకరాచార్యులు వారి యొక్క జీవితం గురించి మూడు పుస్తకాలు తెలియజేస్తున్నాయి. అయితే శంకర్ల వారి యొక్క జీవితాన్ని తెలియజేసే కథనాలు చాలా ఉన్నా మిగిలిన మహనీయుల యొక్క అయితే ఎలాగైతే కొన్ని తర్వాత ప్రక్షేపాలు వచ్చి అదనంగా చేరాయో శంకర్ల వారి యొక్క జీవితంలో కూడా కొన్ని చేరాయి. అయితే శంకర్ల యొక్క జీవిత కాలం గురించి క్రీస్తు పూర్వం ఐదు వందల తొమ్మిదిలో జన్మించారని ఒక ఒక వాదన ఒక వాదన మనకుంది. అలా కాదు, క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిదిలో జన్మించారు అనేది శృంగేరి మఠం తేల్చినటువంటి విషయం. కాబట్టి ఇదే కరెక్ట్ అని మనం ఇప్పుడు ఎక్కువ మందిని ఒక ఒక నిర్ణయానికి వచ్చాం. క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఇరవై అంటే పన్నెండు ముప్పై రెండు సంవత్సరాలు కరెక్ట్గా. క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఇరవై ఎనభై ఎనిమిదిలో జన్మించి ఎనిమిది వందల ఇరవైలో ఆది శంకర్ల వారు మోక్ష సిద్ధి పొందారు. కాబట్టి ఇదే మనం తీసుకుందాం. ఎక్కడ జన్మించారు? కేరళలోని కాలడి కాలడి అనే ఊరిలో పూర్ణానది తీరంలో శివగురు ఆర్యాంబ దంపతులకు జన్మించారు. జన్మించి తక్కువ కాలంలోనే, అంటే చిన్నప్పుడు తండ్రిని కోల్పోయారు. చిన్నప్పుడే సన్యాసాశ్రమం స్వీకరించి తల్లిని కొంత ఇబ్బంది పెట్టినా భరత మాతని సంతృప్తిని చేశారు. ఆయన సంతృప్తిని చేసేసి సన్యాస దీక్షను స్వీకరించి గొప్పదైనటువంటి ప్రస్థానత్రయానికి ఏడు సంవత్సరాల వయసులోను పన్నెండు సంవత్సరాల వయసులోనే గొప్ప జ్ఞానాన్ని అందించినటువంటి వ్యక్తి ఆది శంకర ఆది శంకరాచార్యుల వారు. ఆది శంకరాచార్యుల వారు మరొకసారి దర్శనం చేసుకుందాం. శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణో హరిహి. ఒకసారి ఆది శంకరాచార్య వారు తన శిష్యుల్లో ఒకరైనటువంటి
ఉహు, ఉహు. తీసుకోవాలి, చివరికి తీసుకోవాలి. ఉహు, పేపర్ ఉంది సార్, కింద ఉంది పేపర్. మీరు అది మూమెంట్ తీసుకొని కదిలియాలి. ఉమ్. పేపర్ నెట్టండి పైకి, నెట్టండి, వెళ్ళిపోయింది. ఇంకా ఉమ్, ఉమ్, ఆపేయండి. జూమ్ చేసుకో, జూమ్ చేయండి ఇలా. ఉమ్, ఇంకా అది దులిపేయాలి.
ఓకే
ఎరేజర్ తీసుకొని దులిపేయాలి. ఉహుం, అది వాడండి. ఉమ్, వచ్చేయి.
ఓకే.
పెన్ను పెన్ను తీసుకో.
సన్యాసం స్వీకరించిన శంకరాచార్యుల వారు శంకరాచార్యుల వారు తన ప్రస్థానాన్ని ఎక్కడ పుట్టారు? కేరళలో పుట్టారు. ఎక్కడితో ప్రారంభించారు తెలుసా? ఉత్తర భారతదేశంతో. ఏ శతాబ్దం? ఏడు ఎనిమిది శతాబ్దాల కాలంలో, ఏ రకమైనటువంటి రవాణా సదుపాయాలు లేని కాలంలో కేరళలో పుట్టినటువంటి శంకర్ల వారు ఉత్తర భారతదేశంతో తన ఆధ్యాత్మిక ప్రస్థానాన్ని ప్రారంభించారు. నర్మదా తీరంలో తీవ్ర తపస్సు చేసుకుంటున్న గోవింద భగవత్పాదులు దర్శనం చేసుకుని తను శిష్యునిగా స్వీకరించమని అర్థించారు. అర్థించినాక ఆ భగవత్పాదుల వారి యొక్క కృపతో వారి యొక్క ఆత్మస్వరూపం తెలిసినటువంటి వ్యక్తిగా పది శ్లోకాలతో స్తోత్రం చేశాడు. ఆ శంకర్రే తన వద్దకు శిష్యుడిగా వచ్చారని భగవత్ గోవింద భగవత్పాదుల వారు సంతోషించి శంకర్కి అద్భుతమైనటువంటి విద్యను అందించారు. ఆ రకంగా వ్యాస మహర్షి వారు రచించినటువంటి బ్రహ్మసూత్రాలకు భాష్యం వ్యాఖ్యానం రాయమని కూడా ఆదేశించారు గురువుగారు. ఆ రకంగా శంకరుల వారి యొక్క ప్రస్థానం జరుగుతుందన్నమాట. జరుగుతూ ఉండగా మహాపండితుడికి నిలయమైనటువంటి కాశీ నగరానికి బయలుదేరమని గురువు గారి యొక్క సూచనతో కాశీ పట్టణానికి, కాశీ అంటే మామూలు విద్యల సకల విద్యలకు ఆలవాలం, అక్కడికి వెళ్ళారు. ఎవరు? శంకర్ల వారు. కాశీలో కాలు మోపిన శంకర్లు సకల విద్వాంసులకు పాండిత్యాలకు ఆలవాలమైనటువంటి ఆ నగరంలో శంకర్ల యొక్క ఈ విద్వత్తుకు చూసి అప్పుడున్నటువంటి గురుపీఠాలు పండితులందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎంతోమంది మహిమాన్వితులు ఆయనకి శిష్యులుగా చేరారు. అందులో మొదటివాడు సనందుడు. సనందుడు అనే బ్రహ్మచారి. సనందుడికి శంకరుల యొక్క ఆది శంకరుల వారి యొక్క మాట అంటే శాసనం. సనంద ఒకసారి ఇలా పిలిచారట శంకరుల వారు, సనంద ఇట్రా అని పిలవగానే సనందుడు ఎక్కడున్నాడు? గంగా నదికి అవతల ఒడ్డు ఉన్నాడు. కాశీ ఎప్పుడైనా వెళ్తే మీకు కనిపిస్తుంది, ఘాట్స్ ఉంటాయి అన్నమాట. శిష్యుని పిలిస్తే గురువు గారు పిలిచారనుకుని సనందుడు నడిచి వచ్చేసాడండి, గంగా నదిపై నడిచి వచ్చేసాడు. ఇది మహిమ, శంకర్ల వారి యొక్క మహిమ. మన మన బోటి వారికి అర్థం కాదు, అందరూ విమర్శకులకి అసలు అర్థం కాదు. వచ్చేసాడు. గురు భక్తి అంత గొప్పది. ఆ రకంగా సనందుడు తొలి శిష్యుడు.
అలా సనందుడు నడిచి వచ్చేటప్పుడు సనందుడు గంగానది నీటిలో పడిపోకుండా ఒక్కొక్క పద్మం ఉద్భవించిందట. అందుకే తనకి పద్మపాదుడు అని పేరు, పద్మపాదుడు అని పేరు వచ్చింది. ఇంకొక శిష్యుడు పదమూడేళ్ల మూగబాలుడు, నువ్వెవరివి అని అడగగానే శంకర్ల వారు తన శిష్యుల్ని, ఇదిగోండి నలుగురు శిష్యుల్ని, ఈ నలుగురు శిష్యుల గురించి మనం చెప్పుకుంటాం, పద్మపాదుడు వాళ్ళ గురించి. నువ్వెవరివి అని అంటే ఈ పద్మపాద ఈ శిష్యుడు ఏం చెప్ప పద్మపాదుడు ఈ శిష్యుడు ఏం చెప్పాడు తెలుసా? అరచేతిలో ఉసిరి పండును చూపినంత తేలికగా ఆత్మతత్వాన్ని చెప్పాడట. ఎవరికి? గురువైన శంకర్ల వారికి చెప్పడంతో హస్తములందు ఆమలకము కలిగి ఉన్న ఆచార్యుడు కాబట్టి ఇతనికి ఏమని పేరు వచ్చింది? హస్తామలాచార్యుడు అనేటువంటి పేరు వచ్చింది. ఒకటి సనందుడు పద్మపాదుడు అయ్యాడు. సనందుడు పద్మపాదుడు అయ్యాడు ఒకటో శిష్యుడు. ఇక రెండవ శిష్యుడు హస్తామలాచార్యుడు. రెండో శిష్యుడు హస్త ఆమలాచార్యుడు.
పైన ఉంది సార్, రె- రెండో లైన్లో. ఉమ్, ఉమ్.
హస్తామల
పెన్ పెన్
హస్తామలకాచార్యుడు రెండో శిష్యుడు. నలుగురు శిష్యులండి. పద్మపాదుడు ఒకరు అయిపోయారు. హస్తామలకాచార్యుడు అంటే అరచేతి యందు ఉసిరికాయ చాలా తేలిగ్గా పట్టేస్తుంది, అంత సులువుగా ఆత్మతత్వాన్ని చెప్పేశాడు కాబట్టి ఇతన్ని ఒకరిని శిష్యుడిగా తీసుకున్నాడు. ఇక మూడో వ్యక్తి, మూడవ శిష్యుడు తోటకాచార్యుడు. ఇతని పేరు తోటకాచార్యుడు. శంకరాచార్యులు వారిని తోటక ఛందస్సులోని వృత్తంతో స్తోత్రం చేసి సన్యాస దీక్షను తీసుకున్నారు కాబట్టి ఈయన తోటకాచార్యులు అయ్యారు. చాలా. ఇక నాలుగవ శిష్యుని పేరు సురేశ్వరాచార్యులు. సురేశ్వరాచార్యులు. ఓకేనా? మరొకసారి శంకర్ల వారి యొక్క శిష్యులు పద్మపాదుడు, హస్తామలకాచార్యుడు, తోటకాచార్యుడు, సురేశ్వరాచార్యుడు, నలుగురు. ఈ నలుగురు నాలుగు పీఠాలకి శంకర పీఠాన్ని అధిరోహించి ఈ రోజుకి స్టిల్ టుడే ఈ రోజుకి కూడా ఈ శంకర పీఠాలు దేశ సేవ దైవ సేవ చేస్తూ ఉన్నాయి. అందుకు మీకు వీటి గురించి చెప్పాను. అయితే ఈ సురేశ్వర సురేశ్వరాచార్యుడు కథ ఉంది. ఆయన మండన మిశ్రుడని. ఆ మండన మిశ్రుడికి
ఎనిమిది అయింది, ఐదు నిమిషాలు దాకా.
మండన మిశ్రుడికి శంకరాచార్యుల వారికి ఒక వాదం జరుగుతుంది. ఆ వాదములో మధ్య న్యాయ నిర్ణేతగా ఉమాభారతి ఉంటుంది. ఎవరు? మండన మిశ్రుడి భార్య. అందులో గొప్పదైనటువంటి వేద వేదాంత విషయాలతో పాటు సంసారిక విషయాలు కూడా తెలియాలి కాబట్టి శంకర్ల వారు సమయం అడిగి ఉమాభారతిని సమయం అడిగి చనిపోయిన రాజు శరీరంలో పర పరకాయ ప్రవేశం చేసి అక్కడ రాజ కాంతలతో సంసార సుఖాల మర్మాలు కూడా తెలుసుకొని మరలా ఉమాభారతిని వచ్చి తిరిగి వచ్చి ఉమాభారతిని ఓడిస్తారనమాట. ఆ రకంగా ఓడించినాక సూర్య మండన మిశ్రుడు కాస్త సురేశ్వరాచార్యుడు అవుతాడు. ఈ రకంగా నలుగురు శిష్యులతో భారతదేశం మొత్తం నాలుగు మఠాలు స్థాపిస్తారు. అది ఈ నాలుగింటికి మూలం. ఓకే, మరి చాలా ఇంకా ఉంది. యాక్చువల్గా ఆది శంకరాచార్యుల్ని పూర్తి చేద్దాం అనుకున్నాను ఈవేళ, కానీ ఇంకా చాలా మిగులు ఉంది. ఆది శంకరాచార్యుల గురించి ఎంత చెప్పుకున్నా తరగదు, అంత మన అదృష్టం. ఏమాత్రమైనా చెప్పుకున్నామంటే వింటున్న మీకు, చెప్తున్న నాకు అదృష్టం. క్లాస్ అయిపోయిన తర్వాత మరొకసారి ఆది శంకరాచార్య గురించి వీలైతే ఒక గంట పాటు చదవండి. లోకా సమస్త సుఖినో భవంతు. All the best.